ఈ వీడియో నీకోసమే మిత్రమా. నువ్వు ఉన్నోడివా, లేనోడివా, లేదా బిజినెస్ మ్యాన్వా, వాటెవర్ it may be, ఈ భూమ్మీద నువ్వు బ్రతికినన్ని రోజులు ఆరోగ్యంగా ఉండాలంటే కలుషితం లేని ఆహారం ఒకటే మార్గం. మరి మీ ఇంట్లోనూ లేదా మీ ఫ్యామిలీలోనూ అరవై ఏళ్ల పైబడి జీవించిన వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు. వాళ్ల ఆరోగ్య సూత్రం కేవలం తీసుకున్న ఫుడ్ అని నేనంటాను. ఇన్ని మాటలు బాగానే చెప్పావు, మరి అలాంటి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అనంటావా? వీటికోసం తర్వాత మాట్లాడతాను. అయితే డాక్టర్ ఖాదర్ వలీ గారు ఎన్నో ఏళ్లు రీసెర్చ్ చేసి కొన్ని చిరుధాన్యాలు అలాగే డ్రై ఫ్రూట్స్ని మిక్స్ చేసి ఒక అద్భుతమైన పౌడర్ని తయారు చేశారు. ఇలా ముప్పై రెండు ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసి ఆ పౌడర్ తయారు చేశారు. ఈ ముప్పై రెండు రకాలేంటి అని క్లియర్గా చెప్తాను, ఒక్కసారి వినండి. కొర్రలు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి మరియు గుండె ఆరోగ్యానికి మంచివి. అలాగే తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ కలిగి ఉండటం వల్ల డయాబెటిక్ ఉన్నవారికి ఉపయోగం. అండ్ ఫైబర్ ఉండటం వల్ల జీర్ణక్రియకు మంచివి. సామలు బరువు తగ్గడానికి సహాయపడతాయి మరియు ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల రక్తహీనత తగ్గిస్తుంది. అలాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. అరికలు రక్తపోటు నియంత్రణలో సహాయపడుతుంది మరియు ప్రోటీన్ ఎక్కువగా ఉండి శక్తినిస్తుంది. కీళ్ల నొప్పులకు ఉపశమనం కలిగించే గుణం ఈ అరికలకు ఉంది. ఊదలు డీటాక్సిఫికేషన్లో సహాయపడతాయి. అలాగే చక్కెర స్థాయి కంట్రోల్ చేసి జీర్ణక్రియకు మేలు చేయడమే కాకుండా బరువు నియంత్రణకు ఉపయోగకరం. అండుకొర్రలు కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఎముకల బలానికి మంచిది. అలాగే రోగనిరోధక శక్తి పెంచుతుంది. వరిగలు గుండె ఆరోగ్యం కాపాడుతుంది మరియు శరీరానికి శక్తినందిస్తుంది. అలాగే చర్మం, జుట్టుకు మంచిది. రక్తపోటు కూడా తగ్గిస్తుంది. రాగులు కాల్షియం అధికంగా ఉండటం వల్ల మరియు ఎముకల బలానికి మేలు, రక్తహీనత తగ్గిస్తుంది మరియు పిల్లలు ఎదుగుదలకి మేలు. సజ్జలు మన ఒంట్లో ఉన్న హీట్ తగ్గించడంలో సహాయపడతాయి మరియు రక్తంలో కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అలాగే డయాబెటీస్ కంట్రోల్ చేస్తుంది. జొన్నలు గుండె ఆరోగ్యానికి మేలు మరియు బరువు తగ్గించడంలో సహాయమవుతుంది. పెసలు ప్రోటీన్ రిచ్ అండ్ జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి మరియు చర్మానికి న్యూట్రియంట్స్ అందిస్తాయి. ఉలవలు బరువు తగ్గించడంలో సహాయం మరియు మధుమేహ నియంత్రణతో పాటు రక్త ప్రసరణని మెరుగుపరుస్తాయి. అలాగే మూత్ర సంబంధిత సమస్యలకు కూడా ఇది మేలు. అలసందలు ప్రోటీన్ అధికం మరియు ఎముకలకి బలం, రక్తపోటుని కంట్రోల్ చేస్తుంది.
మొక్కజొన్న విటమిన్ బి కాంప్లెక్స్ అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియకు మేలు మరియు కంటికి ఆరోగ్యం. కందులు ఐరన్ అధికంగా ఉండటం వల్ల గుండెకి ఆరోగ్యం మరియు శరీరానికి శక్తినందిస్తుంది. బఠానీలు విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల రోగనిరోధక శక్తిని అలాగే గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. మినుములు కీళ్ల నొప్పులకి మరియు చర్మం మెరుగుపరచడం అలాగే జీర్ణక్రియకు మేలు. శనగలు బరువు తగ్గించడంలో సహాయం, అలాగే రక్తంలో చక్కెరని కంట్రోల్ చేస్తుంది. వేరుశనగ పప్పు గుండెకి ఆరోగ్యం మరియు మెదడుకి ఆరోగ్యం. బాదం మెదడుకి శక్తినిచ్చి చర్మం, జుట్టుని ఆరోగ్యంగా ఉంచుతూ బరువు నియంత్రణకి కూడా హెల్ప్ అవుతుంది. పిస్తా యాంటీఆక్సిడెంట్ల వల్ల చర్మం మెరుపు మరియు జీర్ణక్రియకి ఉపయోగం. జీడిపప్పు ఎముకల బలం మరియు గుండెకి ఆరోగ్యం, అలాగే రక్తహీనత తగ్గిస్తుంది. వాల్నట్స్ మెదడుకి శక్తినిస్తూ గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఎండు ద్రాక్ష రక్తహీనత తగ్గిస్తుంది, శక్తినిస్తుంది మరియు జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, అలాగే ఎముకలకు మేలు. ఎండు ఖర్జూరం రక్తహీనత తగ్గిస్తుంది, జీర్ణక్రియ మరియు ఎముకలకు బలం. గుమ్మడి గింజలు మెగ్నీషియం అధికంగా ఉండటం వల్ల గుండెకి ఆరోగ్యం మరియు మెదడుకి శక్తినిస్తుంది. అవిసె గింజలు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లతో బరువు తగ్గించడంలో సహాయం, అలాగే చర్మం, జుట్టుకు మేలు. పుచ్చగింజలు మెగ్నీషియం, జింక్ అధికంగా ఉంటుంది. దీనివల్ల గుండెకి మరియు చర్మానికి ఆరోగ్యం. ప్రొద్దుతిరుగుడి గింజలు విటమిన్ ఇ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల చర్మం మెరుపుగా ఉంటుంది. మెంతులు రక్తంలో చక్కెరని కంట్రోల్ చేస్తూ జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి. పాల ఉత్పత్తి పెంచడంలో సహాయం మరియు జుట్టుకు ఆరోగ్యం. సగ్గుబియ్యం శక్తినిస్తుంది మరియు చల్లదనంతో పాటు సులువుగా జీర్ణమవుతుంది, బలహీనత తగ్గిస్తుంది. సొంఠి జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, దగ్గు జలుబు తగ్గిస్తుంది, రక్తప్రసరణ మెరుగుపరుస్తుంది. యాలకలు నోటి వాసన తగ్గిస్తుంది, రక్తపోటు నియంత్రణ మరియు శ్వాస కోసం ఆరోగ్యవంతంగా ఉంచుతుంది. మరి ఇంత మంచి బెనిఫిట్స్ ఉన్న పౌడర్ని మార్నింగ్ అలాగే నైట్ తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న అన్ని రోగాలు నయమవుతాయి. మిత్రమా, గుర్తుపెట్టుకో, ఈ కల్తీ కాలుష్య ప్రపంచంలో నీ బాడీ ఒక ఇంధనం. నిత్యం ఇటువంటి ప్రోటీన్ ఫుడ్స్తో ఈ భూమ్మీద ఉన్న రోజులు ఆరోగ్యంగా బ్రతుకు. దీనికోసం వేలికి వేలు ఖర్చు చేయాల్సిన అవసరం లేదు.